Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు ఈరోజు వచ్చి మా ఛానల్లో కలెక్షన్ వచ్చి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. బెంగళూరు సాఫ్ట్ పట్టు శారీస్ ఇవి. శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా పట్టు బార్డర్, మీనాకారి బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. ఇవి వీవింగ్ కాదండి, సారీ ప్రింట్ కాదు, వీవింగ్. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు, టజిల్స్ వచ్చాడు. సూపర్గా ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడండి, గ్రీన్ రెడ్ ఇచ్చాడండి బ్లౌజ్ రెడ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్టు, బ్లౌజ్ వచ్చి రెడ్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాండి. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. నెక్స్ట్ ఇందులో కలర్ వచ్చి చూడండి, ప్యారెట్ గ్రీన్కి బ్లూ అండి. కలర్ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పైన అండి, కింద బార్డర్ ఇలా వస్తుందండి. కింద బార్డర్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. బా రాయల్ బ్లూ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చి బ్లూ ఇస్తాడండి. ఈ బ్లూ ఇచ్చాడు బ్లౌజ్ వచ్చి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి ఆరెంజ్ ఇచ్చాడు. ఇదైతే సెల్ఫ్ డిజైన్ కూడా ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అందులోనే వైన్ కలర్ అండి. వైన్ కలర్ బ్లూ ఇచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి, బాగుందండి. శారీ క్లాత్లు అయితే చాలా బాగుంటాయండి, చాలా స్మూత్గా ఉంటాయి శారీస్, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఫస్ట్ గ్రీన్ చూపించాకండి, అందులో బచ్చల పండు రంగు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుందండి. నెక్స్ట్ సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి బ్లూ ఇచ్చాడు. సీ గ్రీన్కి బ్లూ ఇచ్చాడు. ఈ సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇలా వస్తుంది శారీ, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్లూ వేస్తాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ నెక్స్ట్ రాయల్ బ్లూకి పింక్ అండి. పళ్ళు మాత్రం చాలా బాగా ఇచ్చాడండి, రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇది శారీ పైనంతా బ్లూ వస్తుంది. ఇది కింద బార్డర్ అండి, కింద బార్డర్ ఇది పికాక్ డిజైన్ వచ్చిందండి. అసలు అసలు వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు, మీనాకరీ వర్క్ లాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది, పైన ఇలా వస్తుంది. ఇది పైన శారీ ఇలా వస్తుంది, కింద బార్డర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, పింక్ కాదు కొద్దిగా ఆనియన్ పింక్ లాగా బాగుందండి, కలర్ బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఈ శారీస్ టూ శారీస్ ఉన్నాయండి. ఇవి సాఫ్ట్ పట్టానండి. ఎవరైనా తీసుకుంటే ఇవి సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేస్తామండి. ఇందులో పింక్ కూడా ఉంది. ఇదిగోండి, ఇవి అంటే ప్లెయిన్ రాదండి, శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ పింక్ అండి, బేబీ పింక్కి బచ్చల పండు రంగు ఇచ్చాడండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ రెండు శారీస్ మాత్రం సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు, ఎందుకంటే ఇది లైట్ కలర్ అవడం వల్ల కొద్దిగా మాసినట్టు అనిపించింది, అందుకని ఈ టూ శారీస్ కూడా సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేస్తామండి. మిగతా శారీస్ మాత్రం ఎయిట్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.